జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి జై. అందరికీ జై శ్రీరామ్. ఈ రోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం చిన్నగ్రహారం గ్రామంలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం దేవాలయం దగ్గర మనం ఈరోజు దానా ధర్మ ట్రస్ట్ వారిచ్చే కొన్ని గ్రామాలకి పూజా సామాగ్రి, అలాగే Haindava Sainyam దాతలతో మరికొన్ని గ్రామాలకు కలుపుకొని ఈరోజు పద్నాలుగు గ్రామాలకు మనం ధూప దీప నైవేద్యం సంబంధించిన పూజా సామాగ్రి, అలాగే ప్రతి ఒక్క గిరిజనుడికి ఒక ఆనవాలు ఉండాలి. గ్రామంలో దేవాలయానికి వెళ్ళాలంటే దగ్గరికి రామాట,
అంటే పడట్లేదు.
వాయిస్ పడదు రండి. ఆ ఒక దేవాలయానికి ఆ గ్రామంలో వెళ్తున్నారు అని తెలియాలంటే ఆ గిరిజన పూజారికి ఒక కోడ్ ఉండాలి. అంటే ఒక కాషాయ కండువ, మెడలో ఒక పంచి, దాంతో ఒక గౌరవం ఉంటది. కాబట్టి Haindava Sainyam యొక్క దాతల యొక్క సహకారంతో ఇవాళ ప్రతి ఒక్క గిరిజనికి అర్చకుడికి ఒక కండువ, అలాగే పంచి కండువాతో పూజా సామాగ్రి వితరణ కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాం. అలాగే ప్రతి ఇక్కడికి వచ్చిన గిరిజన అర్చకులందరికీ ఒకటే చెప్తున్నాం, చాలా మంది ఇక్కడ క్రైస్తవ మతంలోకి చాలా మందిని మార్చారు. మన అందరి యొక్క బాధ్యత ఏంటంటే ఇప్పుడు ఎవరైతే తెలుసో తెలియకో లేకపోతే ఏయో ప్రలోభ పెట్టో మతం మారిన వాళ్ళని మన అన్నలో మన తమ్ముళ్ళు, మన అక్క, మన చెల్లి, మన చుట్టాలే కాబట్టి వాళ్ళు ఎవరో బయట వారు కాదు, మన పూర్వీకులతో వచ్చిన మన సోదరభావం కలిగిన వ్యక్తులే. వాళ్ళందరినీ మళ్ళీ మన సధర్మంలోకి తీసుకొచ్చే బాధ్యత గిరిజన అర్చకులుగా మీ మీదే ఆధారపడి ఉంది. అందుకు మీరు అందరూ దానికి సహకరించాలని మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అన్ని గ్రామాలు మేము తిరగలేము. మీరు గ్రామంలో మీ మీ బంధువుల్ని మీరు మీరు మార్చుకోవాలి. మళ్ళీ ఈ ధర్మంలోంచి బయటికి వెళ్ళకుండా బాధ్యత మాత్రం మీదే గిరిజన అర్చకులుగా. మీ అందరికీ ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి, మన గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు మనమే కాపాడుకోవాలి అని ఈ విషయం తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ. గోవింద్ గారు ఇలా నుంచొని చెప్తాను, మీరు ఎలా పంచి చేతులు పెట్టండి.
తీసుకొచ్చి మీకు చెప్పేటటువంటి విషయాలు చెప్పగలుగుతారు, మీకు ఇచ్చేటటువంటి ఏమైనా ఉంటే ఇచ్చి ఇప్పించగలుగుతారు. ఇంకా దాంతోపాటు దేవాలయాలు, దేవాలయాలు సరే పరిశుభ్రతగా లేనటువంటి దేవాలయాలు కూడా ఉన్నాయి కాబట్టి అటువంటి దేవాలయాలకి కూడా మీ తరఫున మేము ప్రస్తుతానికి మా ఊళ్ళో సరైనటువంటి దేవాలయం లేదు, వాళ్ళందరినీ మేము ఒప్పిస్తున్నాం ఒప్పిస్తున్నాం కాబట్టి మీరు తప్పకుండా ఇక్కడ దేవాలయాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేయండి అని చెప్పేసి ఆయనతో లేకపోతే ఆయన తీసుకొచ్చిన పెద్దలతో చెప్పుకుంటే ఆ దేవాలయాలు కూడా వచ్చేటట్లుగా వాళ్ళు కృషి చేసి మొత్తంగా గ్రామాన్ని సస్యశ్యామలంగా చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇవన్నీ దాచుకుండేటటువంటి కార్యక్రమాలు కావు, మనం ప్రేరేపిస్తూ ఉంటేనే అవన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ తెలుసుకోగలుగుతారనేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర. హర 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 మహాదేవ్, హర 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 మహాదేవ్, హర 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 మహాదేవ్. ఓం నమ శివాయ.